Happy Independence Day. Hello friends, this is DSR with morning news, first headlines.
కాశ్మీర్లో క్లౌడ్ బరస్ట్, 46 మంది మృతి, వందల సంఖ్యలో గల్లంతు. మృతుల్లో ఇద్దరు సిఐఎస్ఎఫ్ సిబ్బంది. 167 మందిని కాపాడిన రెస్క్యూ టీం, వీళ్లలో 38 మందికి సీరియస్. కిష్త్వార్ జిల్లాలో చోసిటి గ్రామాన్ని ముంచెత్తిన వరద. గల్లంతైన వారిలో మచైల్ మతయాత్రికులు. కొనసాగుతున్న సహాయక చర్యలు. మృతుల సంఖ్య పెరిగే ఛాన్స్. యాత్రను నిలిపివేసిన అధికారులు. రాష్ట్రపతి, ప్రధాని దిగ్భ్రాంతి. కేంద్రం వివక్షపై సర్కారు పోరు. బిల్లుల నుంచి ప్రాజెక్టుల పర్మిషన్ల దాకా అన్ని పెండింగ్. బీజేపీ తీరును ప్రజల్లో ఎండగట్టాలని సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయం. 42% బీసీ రిజర్వేషన్ల బిల్లుకు కేంద్రం అడ్డంకులు. దీంతో స్థానిక సంస్థల ఎన్నికలు లేట్. పెండింగ్లోనే మెట్రో, ట్రిపుల్ ఆర్, మూసీ సహా కీలక ప్రాజెక్టుల అనుమతులు. సెమీ కండక్టర్ పరిశ్రమ విషయంలోనూ మొండిచేయి. కేంద్రం తీరుపై సీఎం రేవంత్ సహా మంత్రుల ఆగ్రహం. పోరాటంపై పీఏసీలో మీటింగ్, కార్యాచరణ ప్రకటించే ఛాన్స్. యూరియా కోటాలో కోతలు. ఈ వానాకాలం సీజన్లో తెలంగాణకు 9.80 లక్షల టన్నుల యూరియా కేటాయించిన కేంద్రం ఏప్రిల్, జూన్, జూలై నెలలో 32% కోత పెట్టింది. మే నెలలో ఏకంగా 45% కట్ చేసింది. యూరియా ఎక్కువ అవసరమయ్యే ప్రస్తుతం ఆగస్టు నెలలో 35% కోత పెట్టింది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కోసం రైతులు బార్లు తీరుతున్నారు. ఏప్రిల్, జూలై మధ్య 2.10 లక్షల టన్నులు, ఆగస్టులో 0.57 లక్షల టన్నులు కోత పెట్టారు. ఈ లోటును వెంటనే భర్తీ చేయాలని కేంద్రాన్ని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అధికారులను కోరుతున్నా పట్టించుకోవడం లేదు. పైగా ఎక్కువ భాగం విదేశీ యూరియాని కేటాయించడం, యూరియాను తెచ్చే నౌకలు వివరాలు కూడా చెప్పకపోవడం ముమ్మాటికి కక్ష సాధింపేనని రాష్ట్ర సర్కార్ భావిస్తుంది. అసెంబ్లీ ఆమోదించి పంపిన బీసీ రిజర్వేషన్ల బిల్లులు మొదలు కీలక ప్రాజెక్టుల అనుమతుల వరకు అన్నింటినీ కేంద్ర ప్రభుత్వం పెండింగ్లో పెట్టడం రాష్ట్ర సర్కార్ ప్రభుత్వం సీరియస్గా ఉంది. దీనిపై ప్రజల్లోనే తేల్చుకోవాలని నిర్ణయించింది. త్వరలో జరిగే పిఎస్సి సమావేశంలో కార్యాచరణ ప్రకటించే అవకాశం ఉంది. ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో ముందుకెళ్తామని తాము భావిస్తుంటే కేంద్రం మాత్రం వివక్షపూరితంగా వ్యవహరిస్తుందని రాష్ట్ర సర్కార్ ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. బీసీ బిల్లును కేంద్రం పెండింగ్లో పెట్టడం వల్లే రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు ఆలస్యమవుతున్నాయని అంటున్నది. ఆపరేషన్ సింధూర్ చరిత్రలో నిలుస్తుంది. పహల్గం ఉగ్రదాడి గట్టిగా బదులిచ్చినాం. రాష్ట్రపతి ముర్ము దేశాన్ని విడగొట్టాలని చూసిన వారికి గుణపాఠం నేర్పాం. రక్షణ రంగంలో ఆత్మనిర్భర్ భారత్ సత్తా చాటడం. 79వ ఇండిపెండెన్స్ డే సందర్భంగా జాతిని ఉద్దేశించి ప్రసంగం.
తెలంగాణకు 21 మోడల్స్. పోలీస్ విభాగంలో 14, ఫైర్ హోంగార్డ్ సర్వీసుల్లో 7. కానిస్టేబుల్ రాజు నాయక్కు రాష్ట్ర ప్రతిష్టాత్మక గ్యాలంటరీ అవార్డు, ఇద్దరికి ప్రెసిడెంట్ మోడల్స్, 18 మందికి మెరిటోరియస్ సర్వీసెస్ మెడల్స్. దేశవ్యాప్తంగా 1090 మందికి మెడల్స్ ప్రకటించిన కేంద్రం. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా కేంద్ర ప్రభుత్వం గురువారం శౌర్య సేవా పథకాలను ప్రకటించింది. ఇందులో తెలంగాణకు 21 మెడల్స్ దక్కాయి. పోలీస్ విభాగంలో 14, ఫైర్ హోంగార్డ్ సర్వీస్లో 7 మెడల్స్ లభించాయి. కానిస్టేబుల్ ఎస్ రాజు నాయక్కు ప్రతిష్టాత్మక గ్యాలంటరీ అవార్డు దక్కింది. ASI M Siddaiah, head constable NN హుస్సేన్కు రాష్ట్రపతి విశిష్ట సేవా పథకాలు దక్కాయి. డీసీపీలు Nallamalla Ravi, T Karunakar, J Sheikh Sameer, commandant Putta Devidas, ఆర్మేట్ police sub ఇన్స్పెక్టర్లు మేకల అగ్రహం, షిండే ప్రకాష్, ముదావత్ దశరథ్, రామ్ దులార్ సింగ్, ఏఎస్ఐలు ఎం మొయిజుద్దోనిన్, రాజేష్ను శ్రీనివాస్, రుద్రకృష్ణయ్య కుమార్ మెటీరియల్ సర్వీస్ మోడల్స్ లభించాయి. ఆ 65 లక్షల పేర్లు వెల్లడించండి. బీహార్ ఓటర్ లిస్టులో పేర్ల తొలగింపుపై ఈసీకి సుప్రీం ఆదేశం. ఓటర్ల జాబితాలో మరణించిన, వలస వెళ్లిన, ఇతర నియోజకవర్గాలకు మారిన ఓటర్ల పేర్లను ఎందుకు వెల్లడించలేదు? బీహార్ ఓటర్ జాబితా నుంచి తొలగించిన 65 లక్షల పేర్లలో 22 లక్షల మంది మరణించారని ఈసీ చెప్పింది. మరి ఆ 22 లక్షల మంది పేర్లను బూతు స్థాయిలో ఎందుకు ప్రదర్శించలేదు? తొలగింపునకు కారణాలను జిల్లా రిటర్నింగ్ అధికారి ఆఫీస్, పంచాయతీ కార్యాలయాల నోటీస్ బోర్డులపై ఉంచాలి, సుప్రీంకోర్టు చెప్తుంది. ఈ నెల 19 లోపు కారణాలతో పాటు బహిర్గతం చేయాలి. రేడియో, టీవీ, పత్రికల ద్వారా ప్రచారం కల్పించాలి. 22 నాటికి రిపోర్టును అందజేయాలని ఆదేశం. పాలమూరులో కుండపోత, పొంగిన వాగులు, హైవే పైకి చేరిన వరద, కల్వర్టులో పడ్డ బస్సు, 15 మందిని రక్షించిన అధికారులు. కంభంలో ఉధృతంగా మున్నేరు వాగు, ఉమ్మడి నల్గొండలో నిండిన చెరువులు. అత్యాచారం హత్య కేసులో ఉరి, నల్గొండ పోక్సో కోర్టు సంచలన తీర్పు. 2013 ఏప్రిల్లో ఘటన, 12 ఏళ్ల పాటు కొనసాగిన వాదనలు, బాలిక ఫ్యామిలీకి 10 లక్షల పరిహారం ఇవ్వాలని ఆదేశం. ఓటు చోరీపై బీహార్ నుంచి రాహుల్ ప్రజాపోరు. ఓటర్ అధికార్ యాత్ర ఈ నెల 15న ప్రారంభం. ఇండియా కూటమి నేతలతో కలిసి రాష్ట్రమంతటా పర్యటన. సెప్టెంబర్ 1న పాట్నాలో భారీ బహిరంగ సభతో ముగింపు. కలిసి రావాలని బీహార్ యువతకు పిలుపు.
మేఘా విస్ఫోటనం, ఆకస్మిక వరదలతో జంబులో 46 మంది మృతి, అందులో ఇద్దరు సిఐఎస్ఎఫ్ సిబ్బంది. ప్రవాహంలో చిక్కుకున్న 167 మందిని రక్షించిన సహాయక బృందాలు, వారిలో 38 మంది పరిస్థితి విషమం. మచైల్ మతా యాత్ర నిలిపివేత, మృతుల కుటుంబాలకు రాష్ట్రపతి, ప్రధాని సంతాపం. జమ్మూ కాశ్మీర్ కొండల్లో మేఘ విస్ఫోటనం క్లౌడ్ బరస్ట్ బీభత్సం సృష్టించింది. మచైల్ మాతా దేవి దర్శనానికి వెళ్తున్న యాత్రికులపై విరుచుకుపడింది. ఒక్కసారిగా వచ్చిపడిన ఆకస్మిక వరదలతో 46 మంది ప్రాణాలు కోల్పోయారు. చాలామంది గల్లంతయ్యారు. చనిపోయిన వారిలో ఇద్దరు సిఐఎస్ఎఫ్ సిబ్బంది ఉన్నారు. 167 మందిని సహాయక బృందాలు రక్షించాయి. అయితే వారిలో 38 మంది పరిస్థితి విషమంగా ఉంది. మరణాల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని భావిస్తున్నారు. ఎక్కువ ప్రదేశాల్లో అకస్మాత్తుగా కుంభవృష్టి కురవడంతో వరదలు వెల్లువెత్తాయి. పలు భవనాలు, దుకాణాలు తుడిచిపెట్టుకుపోయే వరదల కారణంగా తీవ్ర విషాదం నెలకొనడంతో మచైల్ మతాదేవి యాత్ర నిలిపివేశారు. మృతులకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని మోదీ సహా పలువురు సంతాపం ప్రకటించారు. జమ్మూ కాశ్మీర్ ఎల్జీ మనోజ్ సిన్హా, సీఎం ఒమర్తో కేంద్ర హోంమంత్రి అమిత్ షా మాట్లాడారు. ఏటా జరిగే మచైల్ మాతా యాత్ర కిక్తువాడు జిల్లాలో చషోతి గ్రామం మీదుగా సాగుతుంది. వాహనాల్లో అక్కడికి వచ్చిన భక్తులు అక్కడి నుంచి 9500 అడుగుల ఎత్తులో ఉన్న ఆలయానికి 8.5 కిలోమీటర్ల దూరం కాలినడకన వెళ్తారు. ఎప్పట్లాగే భారీగా భక్తులు గురువారం చషోతికి చేరుకున్నారు. జిల్లాకు కోటి సహాయక చర్యలకు అవసరమైతే మరిన్ని నిధులు ఇస్తాం. అధికారుల సెలవులు రద్దు చేయండి, కలెక్టర్లకు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి ఆదేశం. రాష్ట్రంలో 2 రోజులు భారీ వర్షాలు కురుస్తాయన్న వాతావరణ శాఖ హెచ్చరిక నేపథ్యంలో తీసుకోవాల్సిన చర్యలపై ప్రభుత్వ యంత్రాంగం నిశితంగా దృష్టి సారించిందని రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. ఎక్కడ ఏ చిన్న నష్టం వాటిల్లకుండా అధికార యంత్రాంగం నిరంతరం అప్రమత్తంగా ఉందని తెలిపారు. సహాయక చర్యలపై జిల్లా కలెక్టర్లు, ఎస్పీలు, పోలీసులు, కమిషనర్లు సహా అప్రమత్తంగా ఉండాలని సూచించారు. నేడు 12 జిల్లాల్లో అతి భారీ వర్షాలు, ఉత్తర తెలంగాణ జిల్లాలకు ప్రమాద హెచ్చరికలు. పులివెందులలో పసుపు జెండా, జగన్ ఇలాకాలలో వైకాపాను మట్టి కరిపించిన తెదేపా. జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో డిపాజిట్ కోల్పోయిన అభ్యర్థి. ఒంటిమిట్టలో తెదేపా విజయభేరి. పులివెందులపై పసుపు జెండా రెపరెపలాడింది. 4 దశాబ్దాల వైఎస్ కుటుంబం బిగించిన ఉక్కు పిడికిల్ని తెదేపా విడిపించింది. ఆ మండలంలో జరిగిన జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో వైకాపాను చిత్తు చేసింది. వైకాపా అధినేత జగన్ సొంత ఊర్లో అభ్యర్థిని గెలిపించుకోలేని ఘోర పరాభవాన్ని రుచి చూపించింది. ఈ నెల 12న జరిగిన ఉప ఎన్నికల్లో మొత్తం 11 మంది బరిలో నిలవగా తెదేపా అభ్యర్థి మాలెడ్డి లతారెడ్డి 6033 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. సమీప అభ్యర్థి వైకాపా హేమంత్ రెడ్డి కేవలం 683 ఓట్లు సాధించి డిపాజిట్ కోల్పోయారు. కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు దశాబ్దాలుగా పులివెందులలో ఓటమి ముఖమే ఎరగని చాలామందికి రుచి చూపించింది. సహకార సంఘాల పాలకవర్గ పదవీకాలం మరోసారి పొడిగింపు, తదుపరి ఉత్తర్వులు ఇచ్చే వరకు కొనసాగింపు. డీసీబీలు టెస్కాబ్లకు వర్తింపు. హెడ్ కానిస్టేబుల్ రాజు నాయక్కు శౌర్య పథకం, ప్రతిభ చూపిన పోలీసులకు పథకాలు. స్వయం సమృద్ధి భారత్ ఆ దిశగానే దేశంలో పయనిస్తుంది. ప్రధాన ఆర్థిక వ్యవస్థగా అవతరిస్తున్నాం. 15 ఆగస్టు ప్రసంగంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము.